నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, శాక్తేయ లహరి సర్వం శక్తిమయం. శక్తిని గురించి మనం భావిస్తూ ఉన్నాం. అసలు శక్తి అంటే ఏమిటి? మామూలుగా మనం పురాణాలు చదివితేనో, దేవతలకు సంబంధించినటువంటి విషయాలు వింటేనో, ఎక్కడైనా పురాణ ప్రవచనం గనక మనం వింటేనో కొన్ని మాటలు వింటూ ఉంటాం. దైవశక్తి ముందు దుష్టశక్తి నిలబడదు, దేవతాశక్తి ముందర దానవశక్తి ఎప్పుడూ ఓడిపోతుంది. అదే ఈ కలియుగంలో దైవం మానుష రూపేణ అన్నట్లుగా మానవ శక్తిని మించినటువంటి శక్తి మరొకటి లేదు అని వింటూ ఉంటాం. ఏమిటి ఈ శక్తి? ఇంకొంతమంది శక్తి అని అంటే శక్తి అంటే అమ్మవారు, అమ్మవారిని శక్తి అని ఎందుకన్నారు అసలు? ఈ శక్తి అనేటువంటి శబ్దానికి అర్థం ఏమిటి? మహాశక్తి అని, దివ్యశక్తి అని ఇలా రకరకాలైనటువంటి మాటలలో మనం శక్తి అనేటువంటి పదం వింటున్నాం కదా. అసలు శక్తి అనేటువంటి శబ్దానికి అర్థం ఏమిటి అనేటువంటిది మనం గమనిస్తే, శక్యతే శక్తి అంటే దేనివల్ల శక్యమవుతుందో, శక్యమవటం అంటే సాధ్యపడుతుందో, ఒక పని మనం చేయగలుగుతామో అదే శక్తి. అంటే ఆ పనిని చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి లక్షణాన్ని శక్తి అని అంటారు. మరి అమ్మవారిని శక్తి అని ఎందుకన్నారు అంటే, ఏదైనా సరే ఒక పని చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని శక్యం చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని శక్తి అని అన్నప్పుడు మొదట ఎక్కడ ప్రారంభమైనది, మొదట ఏది సాధ్యపడింది, మొదట ఏది శక్యమైనది అనంటే అనంతమైనటువంటి నిర్గుణ స్వరూపం శక్తిగా ఆవిర్భవించింది.
శక్యమైనటువంటిది ఏమిటి అంటే సృష్టిని ముందుగా ప్రారంభం చేసింది. ఎక్కడ ఉన్నది ఈ శక్తి? సరే, నిర్గుణంగా ఎక్కడో ఉన్నది, కానీ మనం ఎక్కడ చూడగలుగుతాం ఈ శక్తిని? శక్తి ఎక్కడ నివసిస్తుంటుంది, ఎక్కడ ఉన్నది అనంటే, యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి ఎక్కడుంటుంది అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వ ప్రాణులలో కూడా ఏ శక్తి రూపంతో ప్రకాశిస్తూ ఉన్నదో అటువంటి దేవికి అనేక అనేక నమస్సులు అని మార్కండేయ పురాణంలో శ్రీదేవి సప్తశతిలో అమ్మను గురించినటువంటి విషయం మనకి కనిపిస్తున్నది. శక్తి ఏ రూపంలో ఉంటుంది అంటే స్త్రీ రూపంలో ఉంటుంది. సకల ప్రాణులలో మరి పురుషులున్నారు, స్త్రీలున్నారు, పశుపక్ష్యాదులున్నాయి, ప్రాణులు వివిధమైనటువంటి జీవరాశులున్నాయి. అన్నిటిలోనూ ఈ శక్తి స్త్రీ రూపంలోనే ఉంటుందా అంటే బాహ్యంగా బయటికి పురుష రూపంలో కనిపించవచ్చు, బయటికి ఒక చెట్టులాగా కనిపించవచ్చు, బయటికి ఒక నదిలాగా కనిపించవచ్చు. కానీ సమస్తమైనటువంటి ప్రాణులలో, అది మానవులు కావచ్చు, దేవతలు కావచ్చు, ఎవరిలో అయినా సరే ఉన్నటువంటిది దేవీ శక్తి అని దేవీ సప్తశతి, చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అని మనకు చెప్తూ ఉన్నది. ఈ విషయాన్ని ఒక్కొక్కసారి దేవతలు కూడా పొరపడుతూ ఉంటారు. వాళ్లకు ఉన్నటువంటి సామర్థ్యం, వాళ్ళు దేన్నైతే కష్టపడి సాధించారో అదంతా కూడా తమ ప్రతిభే, అసలు శక్తి అనేది తమలోనే ఉన్నది, తమ శక్తే మహాశక్తి అని దేవతలు కూడా పొరపడినటువంటి సంఘటన మనకి కేనోపనిషత్తులో అద్భుతంగా వర్ణించారు. ఒకానొక సమయంలో దేవతలు రాక్షసులు వాళ్ళిద్దరి మధ్య కూడా యుద్ధం జరిగింది. యుద్ధంలో చాలా పరాక్రమం కలిగినటువంటి రాక్షసులందరినీ కూడాను దేవతలు ఓడించారు. ఓడించిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే ఒక కార్యక్రమం సక్సెస్ అయితే సక్సెస్ మీట్ అని పెట్టుకుంటున్నామో, దేవతలు కూడా విజయోత్సాహ సభను పెట్టుకున్నారు. పెట్టుకొని ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటున్నారు. అగ్నిదేవ, నువ్వు ఈ రాక్షసుని ఎంత బాగా దహించి వేశావో, నాదేమున్నదిలే వాయుదేవా, నీ పరాక్రమం ముందరా నువ్వు వాళ్ళందరినీ కూడా ఎగరగొట్టి దూరంగా విసిరి అవతల బారేశావు. అదే మన మహారాజు దేవేంద్రుడైతే తన వజ్రాయుధంతో వందల వేల రాక్షసుల శిరస్సులు ఛేదించి వాళ్ళందరినీ కూడా సంహరించాడు. ఆయన శక్తి మహాశక్తి. ఇలా పొగుడుకుంటూ ఉన్నారు. నిర్గుణము స్వరూపంలో ఉన్నటువంటి ఆ శక్తి ఈ విషయాన్ని గమనించింది. వీళ్ళందరిలో కూడా అహంకారం ప్రబలుతున్నది. అసలు శక్తికి మూలకేంద్రం ఏదో ఆ శక్తి వాళ్ళలో ప్రవహించటం వల్ల ఆ ప్రవాహం దానివల్ల వచ్చినటువంటి ఫలితం ఏమిటో వాళ్ళు తెలుసుకోలేక తమదే అసలు శక్తి అని భావిస్తున్నారు అని అనుకొని వాళ్ళకి కనువిప్పు కలిగించాలి అని నిశ్చయించుకుంది నిర్గుణ స్వరూపమైనటువంటి ఆ మహాశక్తి, ఆదిశక్తి, పరాశక్తి, దివ్యశక్తి. వాళ్ళందరి ముందు కూడాను ఒక దివ్య తేజస్సు సాక్షాత్కరించింది. ఏమిటి ఈ దివ్య తేజస్సు అని అనుకుంటున్నారు దేవతలందరూ కూడాను. వాళ్ళని మించినటువంటి శక్తి, వాళ్ళని మించిన శక్తి ఏమీ లేదని కదా వాళ్ళు అనుకుంటున్నది. ఏమిటి ఈ తేజస్సు అనంటే ముందు అగ్నిదేవుణ్ణి పంపించారు. అగ్నిదేవుడు ఆ తేజస్సు దగ్గరికి వెళ్ళాడు. జ్వలిస్తూ ఉన్నది ఆ తేజస్సు, దివ్య కాంతులతోటి భాసిస్తూ ప్రకాశిస్తూ ఉన్నది. ఎవరు నీవు అని అడిగాడు ఆ తేజస్సుని. నా సంగతి సరేలే, నువ్వెవరో ముందు చెప్పు అని ఆ తేజస్సులో నుంచి మాటలు వినిపించాయి. నేనా? నేను అగ్నిదేవుణ్ణి అని అన్నాడు. అంటే ఏమిటి, ఏం చేయగలవు నువ్వు? నేను సర్వశక్తిమంతుణ్ణి. శక్తిమంతుడివా? ఏం శక్తి ఉన్నది నీలో అంటే, తస్మిన్ త్వయికిం వీర్యమిత్యపీదం సర్వం దహేయం యదిదం పృథివ్యామితి. నా శక్తి ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ భూమి మీద ఉన్నటువంటి దాన్ని దేన్నైనా సరే నేను దహించి పడేయగలను అని అన్నాడు. అట్లాగా అయితే నేను ఒక గడ్డి పరకను సృష్టిస్తున్నాను, దాన్ని దహించు అని అన్నది. నన్ను ఇంత అవమానపరుస్తావా? నా శక్తికి గడ్డి పరకను నువ్వు పరీక్షగా పెడుతున్నావు అని అంటే, సరే దహించు అని మాటలు వినిపించాయి. ప్రయత్నించాడు, కాలేదు. ఇంకా ప్రయత్నించాడు, కాలేదు. తన సర్వశక్తులతోటి ప్రయత్నించాడు, అసాధ్యమైంది. వెంటనే అవమాన భారంతో మళ్ళీ సభకు తిరిగి వెళ్ళాడు. ఏమైంది అనంటే ఇది జరిగినటువంటి విషయం. వాయుదేవుడు బయలుదేరాడు. వాయుదేవుడి దగ్గరికి వెళ్తే నువ్వెవరు అని అడిగాడు. నువ్వెవరో చెప్పు అంటే, నేను వాయుదేవుణ్ణి, నా శక్తితోటి నేను సమస్తం ఏదైనా సరే సర్వమాదదీయ యదిదం పృథివ్యామితి, ఏదైతే ఉన్నదో భూమి మీద దాన్ని దేన్నైనా సరే నేను ఎగరగొట్టగలను అని అన్నాడు. అవునా, ఈ గడ్డిపోచను కదిలిచ్చు. కదిలించలేకపోయాడు. సమస్తమైనటువంటి శక్తితో ప్రయత్నించినా కూడా కదిలించలేకపోయాడు. అప్పుడు మళ్ళీ ఆ సభకు తిరిగి వెళ్తే వాళ్ళందరూ కలిసి దేవేంద్రుడితో చెప్పారు, మహారాజా, మా అందరికీ కూడా ప్రభువు మీరే. ఇందులో ఉన్నటువంటి రహస్యం ఏమిటో మేము తెలుసుకోలేకపోతున్నాం. ఆ తేజస్సు వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటో మీరే తెలుసుకొని మాకు చెప్పాలి అని అంటే ఇంద్రుడు వెళ్ళాడు ఆ తేజోమూర్తి దగ్గరికి. చూస్తున్నాడు అద్భుతమైనటువంటి శక్తి తరంగాలు, అందులో నుంచి వస్తున్నటువంటి ఆ తేజస్సును చూసినటువంటి ఇంద్రుడు ఇది సామాన్యమైనటువంటి తేజస్సు కాదు అని భావించి, ఏ శక్తి అయితే మమ్మల్ని అందరినీ కూడా సృష్టించిందో ఆ శక్తికి మూల స్వరూపమే ఈ తేజస్సు, నీ నిజరూపాన్ని నాకు తెలిసేటట్లుగా చెయ్యి అని ప్రార్థిస్తే ఆ శక్తి, ఓ దేవేంద్ర, నా నిజరూపం నువ్వు చూడాలి అని అంటే 10,000 సంవత్సరాల పాటు హ్రీంకారాన్ని జపం చెయ్యి అని అన్నది. అట్లాగే అని చెప్పి హ్రీంకారాన్ని జపం చేశాడు దేవేంద్రుడు. అప్పుడు ఆ శక్తి ఒక ఆకృతిని ధరించింది. ఏమిటి ఆ ఆకృతి అనంటే, సతస్మిన్నే వాకేశే స్త్రియమా జగామ బహుశోభమానాం ఉమాం హైమవతీం. ఆకాశంలోకి ఆ తేజస్సు అలా ప్రవేశించి అలా గాల్లో తేలుతూ అద్భుతమైనటువంటి ఒక స్త్రీ రూపాన్ని ధరించింది. బహు శోభమానంగా తేజస్సుతో ఉమా హైమవతిగా ఏ పేర్లతో అయితే పిలువబడుతున్నదో అటువంటి స్త్రీ రూపంలో ఆ శక్తి ప్రకాశించింది. కనుక శక్తి యొక్క రూపం స్త్రీ రూపం. ఆ శక్తిని దివ్యమూర్తిగా జగన్మాతగా ఆరాధించేటువంటి తత్వం శాక్తేయం. సర్వం శక్తిమయం.